మామ ఏం తింటున్నారా? చింతపండు తింటువా? వద్దురా, కావాలా? తిను.
ఈ చింతపండు కాదు, చిన్నప్పుడు మేము వేరేలాగా తినేవాళ్ళం. పెట్టియాలని అట్లా. ఓకే, ఇగో ఇట్లా జామాకులు లేత లేతే తెచ్చుకోవాలి, ఓకేనా? ఇట్లా నీట్గా కడిగేసుకొని ఇందులో కొద్దిగా చింతపండు పెడదాం. ఇది కొంచెం చింతపండు తీసుకొని ఇది కూడా కొంచెం కడిగేసి దీంట్లో పెట్టినామా. ఇప్పుడు ఇందులోనే కొంచెము కొద్దిగా జీలకర్ర వేద్దాం, కొద్దిగా ఉప్పు వేద్దాం, ఓకేనా? కొంచెం కారం. దీన్ని ఇప్పుడు ఇట్లా చుట్టేస్తాం, చుట్టేసి ఇస్తాం.
Thank you.
ఇది నీకు, నీకు
A thank you.
నీట్గా చుట్టేసుకొని ఇప్పుడు తిను, ఇది బాగుంటుంది. రెడీనా? పెట్టు. చీటింగ్ చీటింగ్ చూసింది, చీటింగ్.
No no.
నానా నా తీసుకొని పైసలు తీసుకో. సాకేత్ రెడీ? పెట్టు. కమోన్ కమోన్, కరెక్ట్ ఆర్డర్లో పెట్టండి, వంద రూపాయలు గెలుచుకోండి. ఆర్డర్ పోయింది, రాంగ్. రెడీనా?
Ready.
పెట్టు. కమోన్, ఏమన్నా పెడుతుందో పెట్టదో. రాంగ్. నెక్స్ట్ సా సాత్విక పెట్టు. సాత్విక ఆగు డాడీ ఆగు, అక్క పెడుతుంది ఆగు.
Wrong.
Wrong. Nagamani కమాన్, పెట్టు పెట్టు ఆర్డర్లో. రైట్. ఏ నాన్న నువ్వు పెడుతున్నావా? పప్పు తింటున్నావా డాడీ? పోతుంది కింద పోతుంది, పప్పు కింద పోతుంది. రైట్. నీ పేరేంటమ్మా?
Tomato tomato. నేను లే నేను లేనిది ఏ కర్రీ కాలేదు.
అబ్బో అమ్మో అవునా? పేరేంటమ్మా? అమ్మో మిరపకాయ. అమ్మో కామైతుందా? అమ్మో నీ పేరేంటమ్మా?
బెండకాయ బెండకాయ నా బెండకాయ తింటే బ్రెయిన్ పని చేస్తుంది.
బాగా పనిచేస్తుందా?
అవును.
అమ్మో నీ పేరేంటమ్మా?
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ నాన్నగిట్ట టచ్ చేస్తే కళ్ళకి నీళ్ళు వస్తాయి.
అమ్మో అవునా? అయితే టచ్ చేయనుగా.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
కలర్ కలర్ which colour? A colour ఇది? పర్పుల్. ఏ ఏం పడ్డా చూడండి బెలూన్లు. Wow, ten rupees. ఏ ready? Colour colour which colour?
Yellow
Oh yellow yellow dirty fellow.
బట్టి
ఎన్ని వచ్చినాయి నీకు చూడు?
ఇరవై ఇరవై.
ట్వంటీ twenty rupees. ఏ.
Saketh, colour colour which colour?
Green colour.
Wow, green colour. చూడు చూడు చూడు.
ఇరవై రూపాయలు.
Twenty rupees. Colour colour which colour?
Purple.
Purple. A
twenty rupees.
చూడు, Twenty rupees రైట్.
నా బెలూన్.